అందరికీ నమస్కారం. ఆదరాబాదరా స్టేషన్కి చేరిన జానకి రైలు గంటన్నర లేటని తెలియగానే హతాశురాలైంది. ఒక గంటన్నర ప్లాట్ఫామ్ మీద గడపటమంటే అందులోనూ ఈ పరిస్థితిలో ఎంత ఇబ్బందో గుర్తుకురాగానే ఆమెకు నీరసం ముంచుకొచ్చింది. తెలిసిన వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పటం ఎంత కష్టం. ఎక్కడికి ప్రయాణం, మీరొక్కరేనా, మీ వారేరి వగైరా వగైరా ప్రశ్నలకు జవాబులు చెప్పటం ఎంత చిరాకు. కానీ తప్పదు. జానకి చిరాగ్గా ప్లాట్ఫామ్ బెంచి మీద కూలబడింది. తెలిసిన వాళ్ళెవ్వరూ కనపడకూడదు అని దేవుళ్ళకి మొక్కుకుని ఫెమీనా వెనకాతల ముఖం చాటు చేసుకుంది. ఆ దేవుడు జానకి మొర ఆలకించలేదు. ముఖ్యంగా ఎవరి కంటైతే పడకూడదు అని అనుకుందో ఆ వ్యక్తి చూడనే చూశాడు. దూరం నుంచి జానకిని చూసి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ నడిచి వచ్చేశాడు సుధాకర్. హలో హలో, ఏమిటిది హఠాత్తుగా ఎక్కడికి ప్రయాణం? హడావుడిగా దగ్గరకొచ్చి పలకరించాడు. జానకి తలెత్తి బలవంతంగా నవ్వింది. ఏమిటంత హఠాత్తుగా బయలుదేరారు? ఎక్కడికి, ఎందుకు? క్విక్ జవాబు చెప్పండి. జానకి పక్కన సూట్ కేస్ బాస్కెట్ చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు. అరే, ఏమిటలా ఉన్నారు? ఎవరికైనా ఒంట్లో బాగోలేదా? జానకి నుంచి జవాబు రాకుండానే ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించాడు. ఊరికెళుతున్నాను, అమ్మకి ఒంట్లో బాగోలేదు, టెలిగ్రామ్ వచ్చింది అని పొడిగా అంది జానకి. అరే ఎప్పుడు? ఏడు గంటల వరకు అక్కడే ఉన్నాగా, తర్వాత వచ్చిందా? ఆదుర్దాగా అడుగుతూ రామం ఏడి? చుట్టూ చూస్తూ అడిగాడు. జానకి ముఖం తిప్పుకుంటూ రాలేదు అని అంది. సుధాకర్ ఆశ్చర్యంగా చూశాడు. అదేంటి రాకపోవటం ఏమిటి? ఏం ఆయన గారొచ్చి రైలెక్కిస్తే గాని ఎక్కలేననా నీ ఉద్దేశం? అది కాదు అది కాదు, మీరు ఊరికి వెళుతుంటే అందులోనూ రాత్రిపూట ఆయనొచ్చి రైలెక్కించకుండా ఏం చేస్తున్నాడు? అంత రాచకార్యం ఏం వెలగబెడుతున్నాడు? సుధాకర్ అపనమ్మకంగా అడిగాడు. ఏమో, మీ మగమహారాజులకు ఏ పనుంటుందో మాకేం తెలుస్తుంది? జానకి నవ్వింది. ఆ నవ్వు పేలవంగా ఉందని ఆమెంత నవ్వినా ఆమె కళ్లల్లో విషాదపు నీడలు, ఆమె మాటల్లో ఓ రకం విరక్తి సుధాకర్ పట్టేశాడు. ఆమె వంక పట్టి పట్టి చూస్తూ, ఏం జరిగింది వదినగారు, నిజం చెప్పండి అని అన్నాడు. భలేవాడివే, ఏం జరుగుతుంది? కాదు, మీరు అబద్ధమాడినా మీ ముఖం అబద్ధమాడదు. నిజంగా మీ అమ్మగారికి ఒంట్లో బాగోలేక మీరు ఊరు వెళ్తూ ఉంటే రామం కనీసం రైలెక్కించడానికైనా రాలేదు అని అంటే నేను నమ్మను, కనుక నిజం చెప్పండి అని సూటిగా అడిగాడు. జానకి జవాబివ్వకుండా ముఖం తిప్పుకుంది. ఆమె మౌనం అతనికి అర్థమైంది. ఓహో, ప్రణయ కలహమా? వాడితో దెబ్బలాడి అలిగి పుట్టింటికి పారిపోతున్నారన్నమాట వేళాకోళంగా అన్నాడు సుధాకర్. జానకి చివ్వున రోషంగా తలెత్తింది. పారిపోవటం లేదు, వెళ్ళగొట్టబడ్డాను అని అంది కటువుగా. సుధాకర్ తెల్లబోయాడు. ఏంటి మీరంటున్నది? ఆ అవును, చదువుకున్నవారు సంస్కారులు, అభ్యుదయవాదులు. అయినా మీ ఫ్రెండు గారు, అదే నా భర్త గారి చేత ఇంట్లో నుంచి వెళ్ళగొట్టబడ్డాను. ఏం ఇంకా నమ్మకం లేదా? ఆవేశంగా అంది జానకి. సుధాకర్ ముఖం పాలిపోయింది. కలవరంగా చూశాడు. హాస్యమాడుతున్నారా? నిజమా ఇది? అపనమ్మకంగా అన్నాడు. హాస్యమా? ఇంత రాత్రిపూట పనిగట్టుకుని రైల్వే ప్లాట్ఫామ్ మీద నీతో హాస్యాలాడటానికి రాలేదు జానకి తీవ్రంగా అంది. సుధాకర్ ముఖం నల్లబడింది. నిలబడే శక్తి లేనివాడిలా ఆమె పక్కన కూలబడ్డాడు. నాకేమీ అర్థం కావటం లేదు, సరిగ్గా చెప్పండి వదినగారు. చెప్పటానికేముంది సుధాకర్, మీ మగవాళ్ల అనుమానానికి, అహంకారానికి, మీ మగవాళ్ల జులుంకి ఎన్ని యుగాలు గడిచినా మేము తల వగ్గాల్సిందే కదా. అలనాటి సీత మొదలు ఈనాటి జానకి వరకు ఇది తప్పలేదు కదా. జానకి ముఖం ఎర్రబడింది. ఆమె కళ్ళల్లో నీరు తిరిగింది. సుధాకర్ చప్పున ఆదుర్దాగా అటూ ఇటూ చూశాడు. వదినగారు ప్లీజ్ ఇంటికి పదండి. రామం ఏదో కోపంతో తొందరపడి ఏదో అని ఉంటాడు. ఆ మాత్రం దానికోసం మీరింత తొందరపడటం బాగోలేదు. ప్లీజ్ రండి, నేను తీసుకుని వెళతాను. వాడిని చివాట్లు పెడతాను. జానకి విసురుగా తల తిప్పింది. ఈ మాత్రమంటే ఏమాత్రమని మీ ఉద్దేశం? జానకి గొంతులో కరుకుతనానికి, ఆమె కళ్ళల్లో కోపానికి బిత్తరపోయాడు సుధాకర్. ప్లాట్ఫామ్ ఎంత సందడిగా ఉన్నా, జనం ఎవరి గోలలో ఎవరున్నా జానకి గొంతులో తీవ్రత కొందరిని ఆకర్షించి తలలు తిప్పి వింతగా చూశారు. జానకి చప్పున సిగ్గుపడి తలదించుకుంది. ఆవేశాన్ని బలవంతంగా దిగమింగింది. సుధాకర్కి ఏం మాట్లాడాలో తెలియని వాడిలా అలాగే కూర్చుండిపోయాడు. పరిస్థితి తనూహించిన దానికంటే సీరియస్గానే ఉంది అని అనిపించింది. కానీ ఎంత స్నేహితుడైనా వారి సొంత విషయాలలో తనెలా కలగజేసుకోగలడు? అలా అని పట్టనట్లు మాత్రం ఎలా ఊరుకోవటం? రామంతో స్నేహం ఈనాటిదా? జానకితో మాత్రం ఆమె పెళ్ళై వచ్చిన దగ్గర నుంచి సొంత వదినిగారిలా గౌరవించాడు, అభిమానించాడు. అలాంటిది చూస్తూ తెలిసి కూడా తనని కాదన్నట్లు ఎలా ఊరుకోగలడు? ఇద్దరి మధ్య అసలేం జరిగింది? జానకి స్థిమితపడటానికి ఒక నిమిషం టైమిచ్చి గొంతు తగ్గించి, అసలేం జరిగిందో సరిగ్గా చెబుతారా వదినగారు అని స్థిరంగా అడిగాడు సుధాకర్. ప్లీజ్ ఆ విషయం వదిలేయ్. ప్రస్తుతం నేను మా ఇంటికి వెళుతున్నాను. తర్వాత తర్వాత ఏదో ఆ మాత్రం ఉద్యోగం దొరక్కపోదు. ఆ మాత్రం నా బతుకు నేను బతకగలను అని నమ్మకం ఉంది జానకి బెంకంగా అంది.
నన్నింకా చంపొద్దు. అసలేం జరిగిందో చెబుతారా? ఇంటికి వెళ్ళి రామాన్ని అడిగి రమ్మంటారా? రైలుకి ఇంకా గంట టైముంది. చెబితే భరించలేవు సుధాకర్, అర్థమైందా? ఇంకా నన్ను రెచ్చగొట్టకు. అయినా అయిన వారే కాదన్నప్పుడు నీకెందుకీ తాపత్రయం? సుధాకర్, అనవసరంగా మా మధ్యకు రాకు. నా దారిన నన్ను పోనీ. నా కర్మ కాకపోతే ఈ రైలు ఇలా ఆలస్యం అవ్వాలా? పిలిచినట్టు వేళకి నీవు రావాలా? విసుగ్గా అంది జానకి. సుధాకర్, సరే చెప్పకండి, నేను వెడుతున్నాను. వాణ్ణి నాలుగు తగిలించి ఈడ్చుకొస్తాను. వెళ్ళు. నా మీద చల్లిన పేడనీళ్లు ఇంకా మిగిలే ఉంటాయి. నువ్వు చల్లించుకో, పర్వాలేదు. నీకోసం ఆ మాత్రం సహించగలను. అతని అభిమానానికి జానకి చెలించింది. సరే చెప్పమన్నావా? నేను ఇంట్లో నుంచి వెళ్ళవలసిన వచ్చిన కారణం ఏమిటో తెలుసా? నీవే. జానకి ఒక్కొక్క మాట ఒత్తి పలికింది. సుధాకర్ ఆశ్చర్యచకితుడయ్యాడు. నేనా? అయోమయంగా చూశాడు. ఆ, మనిద్దరి మధ్య ఏదో ఉందని ఆయన అనుమానం. ఏం ఇంకా విడమర్చి చెప్పాలా? సుధాకర్ దిమ్మరపోయాడు. ఒక్క క్షణం మాట్లాడలేకపోయాడు. అతని ముఖంలో రక్తం పొంగింది. నిజంగా అలా రామమన్నాడా? నిజంగా ఇంత నిందవేశాడా? వెర్రివాడిలా చూస్తూ అన్నాడు. ఆహా, అక్షరాల. సుధాకర్, నువ్వు నేను ఏనాడన్నా హద్దుమీరి ప్రవర్తించామా? జానకి గొంతు వణికింది. సుధాకర్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఆయనేగా అసలు నా సగం ప్రాణం, ప్రాణమిత్రుడు అని అంటూ ఇంటికి తీసుకొచ్చింది. టిఫిన్లు, కాఫీలు, భోజనాలు పెట్టించింది ఆయనే కదా. ఇప్పుడు ఇప్పుడిలా ముంచెత్తిన ఆవేశం ఆమె గొంతును నొక్కేసింది. తలచుకున్న కొద్దీ జానకి మనస్సు ఉడికిపోతుంది. అవమానంతో, ఆవేశంతో ఆమె రక్తం సలసలా మరుగుతుంది. ఆ మనిషిలో ఇంత అనుమానం, అసూయ ఉన్నప్పుడు తన స్నేహితుడు నా సగం ప్రాణమంటూ ఇంటికి తీసుకొని వచ్చి పెళ్ళానికి పరిచయం చేయటమెందుకు? తన నెత్తికెక్కించి టిఫిన్లు, కాఫీలు, భోజనాలు పెట్టించి సినిమాలు, షికార్లు తమతో సమంగా ఆనాడు తిప్పింది ఆయనే కదా. ఇంట్లో వ్యక్తిగా చనువుగా తిరుగుతుంటే తను మాట్లాడకుండా ఎలా ఉంటుంది? అక్కడికి కొత్తలో బెడ్రూంలోకి కూడా తీసుకొస్తారెందుకు అని అంటే, ఆ మా మధ్య అలాంటి భేదాలు లేవు అన్న పెద్ద మనిషి ఇలా మారిపోతాడని తనకేం తెలుసు? వదినగారు వదినగారు అని అంటూ చనువుగా నవ్వుతూ జోక్స్ వేస్తూ ఇంట్లో తిరిగే అతనితో తను ముభావంగా ఎలా ఉండగలుగుతుంది? అయినా ఆయనంత ప్రాణ స్నేహితుడు అన్న అతన్ని తనెలా కాదంటుంది? అందుకే చనువు అభిమానం పెంచుకుని ఫ్రీగా అతనితో మాట్లాడటం, పేకాడ్డం అన్నీ చేసింది. హాస్యంగా మరిది లక్ష్మణ అని పిలుస్తూ అలాంటి తమిద్దరినీ ఎంత మాటన్నాడు? అసలు తను కనిపెట్టలేకపోయింది. కానీ మూడు నెలలుగా ఆయన మూతి ముడుచుకోవటానికి సుధాకర్ ముభావంగా ఉండటం, ఏదన్నా అంటే వ్యంగ్యంగా ఎత్తి పొడవటం వగైరాల అర్థం తను తెలుసుకోలేకపోయింది. తెలుసుకున్నాక జాగ్రత్త పడింది. కానీ ఇవేవి తెలియక నిష్కపటంగా నిర్మలంగా చనువుగా ఉండే సుధాకర్ని ఒక్కసారిగా ఏం చెప్పి దూరం చేయగలదు? రామంలో మార్పు అర్థం చేసుకొని సుధాకర్ అమాయకత్వానికి రామం అసూయ అవమానాల మధ్య గత రెండు నెలలుగా నలుగుతూనే ఉంది. ఆఖరికి ఈరోజు ఆయన పూర్తిగా బయటపడ్డాడు. నిజ స్వరూపాన్ని చూపించారు. సాయంత్రం జరిగినది గుర్తుకొచ్చి జానకి ఒళ్ళు మరింతగా ఉడికింది. ఆ రోజు రామం మామూలు కంటే ఆలస్యంగా వచ్చాడు. ఆఫీసు నుంచి ఏం ఎంత ఆలస్యమైంది అని అంది మామూలుగా జానకి. తొందరగా వస్తే నీకు అడ్డు కదూ, వచ్చింట్లో జరిగే భాగవతం చూడకుండా ఉండాలని ఆలస్యంగా వచ్చాను రామం వ్యంగ్యంగా అన్నాడు. జానకి తెల్లబోతూ ఏంటి అని అంది. రామం కటువుగా అర్థం కాకపోవటానికి నేను తెలుగే కదా మాట్లాడాను అని అన్నాడు. జానకి ముఖం ఎర్రబడింది. ఏదో పాపం నేను ఆలస్యంగా వస్తే నష్టం కష్టం అన్నట్లుగా నటించావు. నీకు తోడు కంపెనీ ఇవ్వటానికి సుధాకర్ ఉన్నాడు కదా. ఇక ఈ మొగుడి రాకపోకల గురించి నీకెందుకు బాధ? నాకంతా తెలుసు. నీ నటన నా దగ్గర కాదు అని కటువుగా అన్నాడు. జానకి ముఖం ఎర్రబడింది. మీరేం మాట్లాడుతున్నారో తెలుసా? సుధాకర్ గురించా మీ ఈ అనుమానం? ఇందుకా ఈ మధ్య ఈ మూతి ముడుచుకోవటాలు, దెప్పుళ్ళు? ఆహా, ఇప్పటికైనా మీ అసలు స్వరూపం బయటపెట్టాడు. Thanks. కానీ పాపం ఒక సంగతి మర్చిపోకండి. సుధాకర్ని తీసుకొచ్చింది, ప్రాణ స్నేహితుడంటూ నా నెత్తినెక్కించింది, పక్కల మీద సైతం పడుకోబెట్టింది. మీరన్న సంగతి గుర్తించండి జానకి తీవ్రంగా అంది. వాడిని పక్కెక్కించాను కానీ వాడితో నిన్ను పక్క ఎక్కమనలేదు రామం హేళనగా అన్నాడు. జానకి కళ్ళు నిప్పులు చెరిగాయి. ఆగ్రహావేశాలతో ఒక్క నిమిషం మాట్లాడలేకపోయింది. అవమానం, అసహ్యం ఆమెను ముంచెత్తాయి. తిరస్కారంగా చూసింది. ఛీఛీ, మీరెంత నీచంగా మాట్లాడగలరని, ఇంత కుసంస్కారులని నేనెప్పుడూ అనుకోలేదు. సంస్కారమంటే పెళ్ళాన్ని మరో మగాడికి అప్పగించటం అనుకోను. అంత సంస్కారం, సహృదయత నాకు లేదు. ఆపండి, ఇక చాలు. మీరు మరేమీ చెప్పనక్కర్లేదు. మీలాంటి వారితో మాటలేక అనవసరం నాకు.
నన్ను గురించి ఇంత నీచంగా మాట్లాడగలిగిన భర్తని క్షమించలేను. భార్య నీతి నిజాయితీ లేనిదని మీరనుకున్న తర్వాత ఇక మన మధ్య మాటలు అక్కర్లేదు, భార్యాభర్తల సంబంధము అక్కర్లేదు జానకి తీవ్రంగా అంది. జానకి నోట సంగతి విన్న సుధాకర్ ముఖం తెల్లబోయింది. వదినగారు, మీరు చాలా తొందరపడ్డారు. కనీసం మీరైనా కాస్త ఓర్పు వహించాల్సింది కదా. ఇంత తొందరపడి ఇల్లు వదలాల్సింది కాదు, నచ్చ చెప్పాల్సింది. అంతా విని కూడా ఈ మాట ఎలా అంటున్నావు సుధాకర్? అంత నీచంగా ఆయన మాట్లాడాక కూడా ఆత్మగౌరవం ఆత్మాభిమానం వదులుకొని ఆయన కాళ్ళు పట్టుకొని తప్పు చేయకపోయినా తప్పైంది నాథా అని ప్రార్థించమంటావా? జానకి ఆవేశంగా అంది. అది కాదు, ఏది కాదు, ఇది ఏ సినిమా నవలా కాదు. ఏదో రెండు మాటలు పక్క నుంచి విని ఏదో చూసి పెళ్ళాన్ని అనుమానించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి ఆవిడ దేనాతి దేనంగా ప్రార్థించి విఫలురాలై అష్ట కష్టాలు పడటానికి, మనిద్దరి మధ్య ఏదో ఉందనటానికి ఆయన ఏం చూశారు? అసలు ఏం విన్నారు? మనం నవ్వుతూ మాట్లాడుకోవటం తప్ప, కలిసి పేకాడుకోవటం తప్ప. నిజంగా ఇవే మన అపరాధాలైతే భార్య అంత పరాయి పురుషుడితో మాట్లాడకూడదు అని అన్నప్పుడు నిన్ను ఇంటికి రమ్మనటం ఎందుకు? ఈ మగవాళ్ళకి భార్య సోషల్ ఉండాలి, కానీ మరో మగాడితో మాట్లాడితే సహించలేరు. ఇది ఈనాటి మగాళ్ల వరస. కానీ మొగుడు అనుమానపడి హింసిస్తే సహించి పాదాల చెంతపడి ఉండనియ్యండి అని ప్రార్థించటానికి నేనంత పతివ్రతను కాదు, అంత ఆత్మాభిమానం లేని దానిని కాదు. ఆయన తప్పు ఆయన తెలుసుకునే వరకు నేను ఆయన్ని క్షమించను. ఆయన తప్పు ఆయన తెలుసుకోకపోతే పర్వాలేదు. నా బతుకు నేను బతకగలను అన్న ఆత్మవిశ్వాసం నాకుంది. అంతేకాని నా మీద నమ్మకం లేని భర్తతో, నన్ను అనుమానించి అవమానించిన భర్తని గౌరవించటం మాత్రం నా వల్ల కాదు. అందుకే ఈ ప్రయాణం, జానకి దృఢంగా అంది. రామం ఏం అనలేదా మీరు వచ్చేస్తుంటే? జానకి అదోలా నవ్వింది. నీవెంత పిచ్చివాడివి సుధాకర్. మగ మహారాజు ఒకవేళ మనస్సులో ఉన్న పైకంటారా? అహాన్ని విడిచి భార్యని ఉండమని బతిమలాడతారా? అసలాయన ఈ వ్యవహారం ఇంత దూరం వస్తుంది అని అనుకోలేదు అని అనుకుంటా. అందుకే నేనిల్లు వదులుతున్నాను అని తెలుసుకోగానే కలవరపడ్డారు. అది పైకి కనిపించకుండా ఉండాలని తంటాలు పడుతూ, ఇదంతా నేను చదువుకున్న దానని, ఉద్యోగం చేసుకుని బతికే ధైర్యం ఉంది కనుక ఇలా అహంకారంగా ప్రవర్తిస్తున్నానని, మొగుడంటే లెక్క లేదని ఏవేవో ఉక్రోషంగా అన్నారు. ఇల్లు కదిలితే మరి ఇంట్లో ప్రవేశం ఉండదు అని కూడా బెదిరించారు, కేకలు వేశారు. కానీ నేను నిజంగా వచ్చేస్తుంటే ఇంకా ఆయనకి నమ్మకమే, నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వస్తానని.
మొగుణ్ణి కాదని బతికే ధైర్యం నాకు లేదని ఆయనకి చాలా నమ్మకం అనుకుంటా. అందుకే వ్యంగ్యంగా వెళ్ళు వెళ్ళు, నాలుగు రోజుల్లో పుట్టింటి వాళ్ళు తరిమేస్తే అప్పుడు ఎవరుగతో తెలుస్తుంది అని అన్నారు. సుధాకర్ వ్యధాచిత్తుడై, ఇదంతా నా వల్లే జరిగింది, నేనంత పాపిష్టివాణ్ణి, వాడు అనుమాన పడతాడేమోనని నేను గ్రహించలేదు. వాడు మూడీగా ఉన్నప్పుడైనా అర్థం చేసుకోకుండా ఫూలిష్గా ప్రవర్తించాను. వదినగారు ఇప్పుడే వస్తా, వాడికి నచ్చచెప్పి వాణ్ణి వెంటబెట్టుకుని వస్తా అని అన్నాడు. జానకి కఠినంగా, నీవాయన దగ్గరికి వెళితే నా మీద వట్టే, నీ సిఫార్సులు నాకు అనవసరం అని అంది. సుధాకర్ దీనంగా చూశాడు. వదినగారు ఇద్దరూ కలిసి నన్నెందుకిలా హింసిస్తారు? నా కారణంగా మీ కాపురం ఇలా అయితే నన్ను నేను ఎలా క్షమించుకోను? ఏమీ చేయకుండా ఎలా ఊరుకోమంటారు? కన్నీళ్ల పర్యంతమయ్యాడు సుధాకర్. సుధాకర్, ఈ పరిస్థితిలో నీవు చెబితే మాత్రం ఆయన తలకెక్కుతుందనుకున్నావా? లాభం లేదు. నా గురించి నీవేమీ బాధపడకు. నేనేమీ చచ్చిపోను, మా ఇంటికి వెళతాను. రేపు కాకపోతే కొన్నాళ్ళకి ఏదో ఉద్యోగం దొరక్కపోదు. ఈలోగా మా వాళ్ళు తరిమేయరు అని అనుకుంటున్నాను. నవ్వింది పేలవంగా జానకి. సుధాకర్ ఆమె వంక ఒక్క క్షణం అలా చూస్తూ ఉండిపోయాడు. తర్వాత ఏదో నిశ్చయం చేసుకున్నవాడిలా పెదాలు బిగబట్టి, నా కారణంగా మిమ్మల్ని ఒంటరి అవ్వనివ్వను. ఆ ఫూల్, ఆ స్టూపిడ్ అన్న మాటలు నిజం చేద్దాం లేవండి, నా రూమ్కి రండి, నేనున్నన్ని రోజులు మీకే లోటు రాదు, రండి ఆవేశంగా అంటూ లేచి నిలబడ్డాడు. జానకి ఆశ్చర్యచకితురాలైంది. ఒక్క క్షణం మతిపోతుందా నీకు? ప్లీజ్ ఇంటికి వెళ్ళు సుధాకర్. జానకి తల తిప్పుకుంది. పదండి, రావాల్సిందే మీరు, చిన్నపిల్లాడిలా మంకుగా అన్నాడు. ఆయన అన్నదంతా నిజమనుకునే అవకాశం ఆయనకి ఇస్తాననుకున్నావా సుధాకర్? లోకం దృష్టిలో మనం దోషులుగా నిలబడటానికి ఎంత మాత్రమూ ఒప్పుకోను. ఇంకెవరన్నా పర్వాలేదు, నీతో మాత్రం సారీ. అదిగో ట్రైన్ వస్తుంది, గుడ్ బై, మర్చిపో. జానకి దిగ్గున లేచి నిలబడింది. వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా రైలెక్కిన జానకిని తీసుకుని కదిలిపోయిన రైలును చూస్తూ వెర్రివాడిలా నిలబడ్డాడు సుధాకర్. కాలచక్రం ఐదేళ్లు గడిచాయి. ఈలోగా జానకి తల్లిదండ్రులు సుధాకర్, రామం జానకిలను కలపాలని చేసిన ప్రయత్నాలు అన్నీ వ్యర్థమైపోయాయి. తనవి క్షమార్పణ కోరితే కాని వెళ్ళనని జానకి, ఆమె తప్పైందని ఒప్పుకుంటే తనకేమీ అభ్యంతరం లేదని రామం, ఇద్దరికిద్దరు పంతాలు పట్టి బెంకంగా రాజీకి అంగీకరించకపోయేసరికి అందరూ నిస్పృహలో వదిలేశారు ఇద్దరిని. కాలం ముందుకు సాగుతూనే ఉంది. జానకికి నాలుగేళ్ల పాప.
అనుకోకుండా ఐదేళ్ల తర్వాత జానకి రామం రైలులో కలిశారు. మొదట రామం జానకిని చూసి ముఖం చిట్లించి తల తిప్పుకున్నాడు. తర్వాత వద్దనుకుంటూనే జానకిని, జానకికి పక్కనున్న పాపని చూశాడు. రామాన్ని చూసి జానకి చిరునవ్వుతో బాగున్నారా అని అంటూ ఆమె ముందు పలకరించింది. జవాబు చెప్పకూడదు అని అనుకుంటూనే అప్రయత్నంగా అని అన్నాడు. కుతూహలం చంపుకోలేక నీ కూతురా అని అన్నాడు పావన్ని చూసి. జానకి చిరునవ్వుతో ఆ అని అంది. పెళ్లి చేసుకున్నావన్నమాట అసూయగా చూశాడు. అంది జానకి నవ్వి. ఎప్పుడు? చాలా రోజులైంది అని అంది జానకి. ఓహో అని అన్నాడు రామం. సుధాకర్నేనా? నాకు తెలుసు చేసుకుంటావని. నా అనుమానం వట్టి అపోహేమోనని ఇన్నాళ్ళు కాస్త బాధపడ్డాను. నాకు బాధ తప్పించావు, thanks హేళనగా అని ముఖం తిప్పుకున్నాడు. రైలు ఏదో స్టేషన్లో ఆగగానే మరో కంపార్ట్మెంట్లోకి మారిపోయాడు రామం. ఆ సంఘటనతో ఇద్దరికిద్దరికి ఒకరి పట్ల ఒకరికి మిగిలిన కాస్త గౌరవం, అభిమానం ఏమన్నా ఉంటే పూర్తిగా తుడుచుకొని పోయింది. Want to talk with you, come immediately అన్న టెలిగ్రామ్ జానకి నుంచి ఇరవై ఏళ్ల తర్వాత అందుకున్న రామం ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆనాడు రైలులో జానకిని చూశాక ఆమె పట్ల ద్వేషం పెరిగి ఆ ఆవేశంలో రామం ముందు వెనుకలు ఆలోచించకుండా వెంటనే మరో పెళ్లి చేసుకున్నాడు. జానకితో పూర్తిగా తెగదెంపులు అయిపోయినట్లు కొత్త జీవితం ప్రారంభించాడు. మరో రెండేళ్ల తర్వాత అనుకోకుండా సుధాకర్ని కలిశాడు. రామం జానకి వెళ్ళిన తర్వాత, ఆ సంఘటన తర్వాత సుధాకర్ రామంని కనీసం చూడను కూడా చూడలేదు. వెంటనే రెండు నెలలు సెలవు తీసుకుని వెళ్ళిపోయి ఆ తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. సుధాకర్ని చూసి రామం కసిగా, ఓహో, ఎన్నాళ్ళకి దర్శన భాగ్యం, జానకి కులాసానా, మీ అమ్మాయి క్షేమమా అని అన్నాడు. సుధాకర్ తిరస్కారంగా చూసి, జానకి ఆమె కూతురు క్షేమ సమాచారాల పట్ల నీకా మాత్రం ఆసక్తి ఉన్నందుకు సంతోషం. కానీ నీ భార్య, నీ కూతురు క్షేమ సమాచారం గురించి అడగవలసింది నన్ను కాదు అని అన్నాడు కటువుగా. రామం తెల్లబోయాడు. ఏంటి, ఏమంటున్నావు? నా కూతురా అని అన్నాడు. ఆ, అక్షరాలా నీ కూతురు. జానకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేనాటికి గర్భవతి అన్న సంగతి ఆమెకు అప్పటికి తెలియదు. తర్వాత ఎనిమిది నెలలకి పుట్టింది నీ కూతురు. అబద్ధం. జానకికి నీకు పుట్టిన కూతుర్ని నాకు అంటగట్టాలని చూస్తున్నారు. జానకి నీవిద్దరూ ఆవేశంగా ఏదో అనబోయాడు. షటప్, వాగకు. జానకి అంతా చెప్పింది. ఆ రోజు రైల్లో నీవు జానకిని చూసి అడిగిన ప్రశ్నలు. నీలాంటి చదువుకున్న మూర్ఖుడిని నేనెన్నడూ చూడలేదు. పెళ్ళంటే అందులో ఒకసారి పెళ్ళైన ఆడదానికి రెండో పెళ్ళి అంత సులువనుకున్నావా?
అంత త్వరలో చేసుకునే మగధీరుడు ఉన్నాడు అని నీ ఉద్దేశమా? ఒకవేళ చేసుకున్నా భర్త బతికుండగా అతని నుంచి చట్టబద్ధంగా విడిపోకుండా ఆమె పెళ్లాడగలదని ఎలా అనుకున్నావు? అంత ఫూలిష్, స్టూపిడ్ ఎలా ఊహించావు? జానకి అప్పుడే కాదు, ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఉద్యోగం చేసుకుంటూ నీ కూతుర్ని పోషిస్తూ బతుకుతుంది. అర్థమైందా? ఆమె గురించిన అపోహలు ఇప్పటికైనా తొలగించుకో సుధాకర్ తీవ్రంగా అన్నాడు. మరి మరి మీ ఇద్దరూ పెళ్లి చేసుకోలేదా? అవునందే, వెర్రివాడిలా అన్నాడు రామం. నీకు అర్థమైంది అంతేలే. జానకి నాకు వదిన, ఆమెకు నేను మరిదిని, సోదర సమానుడిని. అంతే మా మధ్య ఉన్న బంధం. నీతో జన్మలో మాట్లాడకూడదు అని అనుకున్నాను. కానీ మా గురించి నీ అపోహ అపోహ మాత్రమే అని నీ అంతట నీవు ఇప్పటికీ గ్రహించలేదు, తెలుసుకోవాలని ప్రయత్నించనూ లేదు కనుక చెప్పాల్సి వచ్చింది. Now good bye, I don't want to meet you again. Sudhakar ముఖం తిప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జానకి గురించిన నిజాలు విన్నాక రామానికి మతి పోయినట్లుగా అయింది. పశ్చాత్తాపం మొదలైంది. కానీ చాలా ఆలస్యమైంది. అసలే తనని క్షమించని జానకి ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్న తనని ఎంతమాత్రము క్షమించదు. జానకి బతుకు తనది పూర్తిగా వేరైంది. ఇక తమ మార్గాలు ఎంత మాత్రము కలవవు. జానకి గుర్తు వచ్చినప్పుడల్లా ఇన్నాళ్ళు రామం ఏదోలా బాధపడుతూనే ఉన్నాడు. ఇరవై ఏళ్ల తర్వాత జానకి తనతో మాట్లాడనుకోవటం వింతగా తోచింది. ఇన్నాళ్ల తర్వాత తన అవసరం ఏమొచ్చింది? ఇరవై ఏళ్ల తర్వాత రామం జానకి శవాన్ని మాత్రం చూడగలిగాడు. మాట్లాడాలని పిలిచిన జానకితో మాట్లాడలేకపోయాడు. ఆమె ఉత్తరాన్ని మాత్రం చదువుకోగలిగాడు. ఉత్తరం క్లుప్తంగా ఉంది. నవమాసాలు మోసి కని అష్ట కష్టాలు పడి బిడ్డను పెంచిన తల్లికి ఈయని స్థానం, హక్కులు తండ్రికిచ్చింది మన సంఘం. మన సంఘమే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా అంతే. లోకంలో తల్లి లేని బిడ్డల పట్ల సంఘానికి సానుభూతి, ఆదరణ ఉంటుంది. తల్లెవరో తెలియని బిడ్డకి సంఘంలో స్థానం ఉంటుంది. కానీ తండ్రెవరో తెలియని బిడ్డలకి సంఘం క్షమించదు, ఆదరించదు అన్న సత్యం ఇన్నాళ్లకి తెలుసుకున్నాను. తెలుసుకున్నాక నా కూతురు కోసం, ఆమె సుఖ సంతోషాల కోసం, ఆమె దృష్టిలో ఇంకా నేరస్తురాలిని అవలేక నా ఆత్మాభిమానాన్ని, ఆత్మ గౌరవాన్ని కన్నబిడ్డ కోసం బలిపెట్టుకుని ఇది మీకు నేను రాస్తున్న ఉత్తరం. ఆమె మీ కూతురన్న సత్యం సుధాకర్ ద్వారా మీరు తెలుసుకున్నారు అన్న నిజం నాకు తెలుసు. నేను ఇంట్లో నుంచి వెళ్లే రోజు మీ బిడ్డకి తల్లిని కాబోతున్నాను అన్న సత్యం తెలుసుంటే ఈ కథ ఇలా ఉండేది కాదేమో.
నేనీ ఉత్తరం రాయాల్సిన అవసరమే ఉండేది కాదు. బిడ్డ పుట్టాక అందరూ ఎంత చెప్పినా వేడి రక్తం పొంగులో ఆవేశంలో నా బిడ్డని తండ్రి లేకుండానే పెంచుకోగలనన్నాను. అన్నమాట ప్రకారం ఈనాటి వరకు తండ్రి పేరు తెలియకుండా, తండ్రి అవసరం తోడు లేకుండానే పెంచుకున్నాను. కానీ దేవుడు మగాడే కనుక ఆడదానికింత ఆత్మవిశ్వాసం ఉండకూడదు అని అనుకున్నాడు కాబోలు. ఆఖరికి నా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితిని కల్పించాడు. మనం ఎంతో మారుతున్నాం, పురోగమిస్తున్నాం అని అనుకున్నా. అదంతా వేషభాషల్లో తప్ప ఆచారాలలో కట్టుబాట్లలో మార్పు లేదు అన్నది సత్యం. తల్లి చేసిన తప్పు తప్పు కాకపోయినా సంఘం కూతురు మీద రుద్దుతుంది అని తెలుసుకున్నాను. పరుగల ఇంట పుట్టిన విద్యా సంస్కారమున్న గౌరవంగా బతుకుతున్నా కేవలం తండ్రి దగ్గరలేని కారణంగా నా బిడ్డ పాతికేళ్లు వచ్చినా అవివాహితగానే మిగిలింది. అందుకు కారణం నేనన్న సంగతి గ్రహించి నా సర్వస్వం ధారపోసి పెంచిన నా కూతురే ఈనాడు నన్ను ద్వేషిస్తుంది. అప్పటికి కానీ నేను ఓడిపోయాను అన్న సత్యం గుర్తించలేకపోయాను. ఎన్ని యుగాలు గడిచినా ఆడదాని కథ మారదు, మారలేదు, మారదు కూడా. అలనాటి సీత మొదలు ఈనాటి జానకి వరకు ఈ అవమానం అవహేళనలు ఎదుర్కొంటూనే ఉంది, ఎదురు దెబ్బలు తింటూనే ఉంది, ఆఖరికి ప్రకృతి చేతిలో ఓడిపోతూనే ఉంది. ఎన్నిసార్లు రామాయణం విన్నా చదివినా సీతాదేవి అన్ని కష్టాలు భరించి ఆఖరికి భర్తని కలుసుకుని భర్తా బిడ్డలతో సుఖంగా బతికే తరుణం ఆసన్నమైనప్పుడు కోరి తన జీవితాన్ని ఎందుకు పరిసమాప్తి చేసుకుందో నాకు అర్థం కాలేదు. ఎందరినడిగినా ఆ సందేహ నివృత్తి కాలేదు. రెండుసార్లు అవమానించి నిర్దాక్షిణ్యంగా అడవులకు పంపిన భర్త మరోసారి ఇంకెవరికోసమో మళ్ళీ ఆ పని చేయడా అన్న అనుమానం వలన సుఖపడవలసిన సమయమంతా కన్నీరే నింపుకొని తల్లిగా తన కర్తవ్యాన్ని పూర్తి చేసి బిడ్డలని తండ్రికి అప్పగించాను. ఇంకేముంది అన్న విరక్త లేక జీవితంలో అన్ని కష్టాలు సహించి ఆఖరి క్షణంలో ఆత్మాభిమానం ఆత్మ గౌరవం పోగొట్టుకోవాల్సిన అవసరం కనపడక తన వ్యక్తిత్వం నిలుపుకోవాలని అలా చేసిందా? ఎన్నటికీ జవాబు దొరకని ప్రశ్న అయింది ఇన్నాళ్ళు. కానీ ఈనాడు సీతాదేవి అలా ఎందుకు చేసిందో అర్థమైంది. సీతాదేవి పతివ్రత కాబట్టి కావాలనుకున్న క్షణంలో భూదేవి ఒడిలో ఆశ్రయాన్ని సంపాదించుకుంది. కానీ ఈ జానకి అంతటి పతివ్రత కాదు కదా, కనుక స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఆశ్రయించింది. నా టెలిగ్రామ్ అందగానే వచ్చి నీ కుమార్తె బాధ్యతను స్వీకరిస్తారు అన్న నమ్మకంతో నిశ్చింతగా దాటిపోతున్నాను. లోకం తల్లి లేని బిడ్డని తప్పక ఆదరిస్తుంది కనుక.
ఆమె వివాహం మీకు సమస్య కాదు. నా ఈ పని అహంకారానికి చిహ్నం అనుకోండి, ఆత్మాభిమానానికి నిదర్శనం అనుకోండి. మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి. ఇక ఉంటాను. ఇట్లు మీ జానకి. కథ పేరు కలియుగంలో సీత. రచన డి కామేశ్వరి గారు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.